అరే సీను, మ్యాగ్నెట్ ఎవరు తీసుకెళ్తున్నారా?
అన్న వచ్చేంత వరకు జాగ్రత్త చూసుకో.
అలాగేనా?
రే, నేను చెప్పేది విను, జరిగింది మర్చిపో.
రేయ్, తనేదో ప్రాబ్లంలో ఉందిరా, నేను వెళ్ళి హెల్ప్ చేయాలి.
ఏ చెప్తే వినమా?
తనని తీసుకెళ్తుంటే అమ్మా నాన్న అని పిలవలేదురా, సీను సీను అని పిలిచింది. నేను వెళ్తాను రా.
బావా అలా మౌనంగా ఉన్నావేంటి? వెళ్తే చస్తాడని చెప్పు.
చస్తే తప్పేంటి? ఒక అమ్మాయిని చూసి ప్రేమించాలని ఎప్పుడు ఫిక్స్ అవుతావో దానికోసం అప్పుడే చచ్చిపోవాలని ఫిక్స్ అవ్వాలరా. అది ప్రేమంటే.
అది కాదు బావా, ఆ రౌడీలు ఎలా ఉన్నారు తెలుసా?
వాళ్ళు బలవంతులైతే విజయాన్ని సాధిస్తారు, కానీ వీడు ప్రేమికుడు, దేన్నైనా సాధిస్తాడు. ప్రేమ అనేది ఓ బలమైన ఆయుధం, దాని ముందు ఎవడైనా సరే ఓడిపోవలసిందే. బామ్మర్ది వెళ్ళు, నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని తిరుపతిలో అడుగుపెట్టు, నేను ఎదురు చూస్తుంటాను.
ఏమ్మా ఎలా ఉన్నావు? ఓ చాలా పెద్దదానా. ఏంట్రా అమ్మని భయపెట్టారా?
అన్నా అది
చంపేస్తా ఎదవా. క్షమించమ్మా, వాడికి తెలియక అలా చేశాడు. సారీ చెప్పా.
సారీ అమ్మా.
ఇప్పుడు సంతోషమా తల్లి?
మీరంతా ఎవరు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
నా పేరు శంకర్. హైదరాబాద్ సిటీలో భగవంతుడు దయ వల్ల లిక్కర్ వ్యాపారం చేస్తుంటాను. అందుకే నన్నందరూ లిక్కర్ శంకర్ అని పిలుస్తారు. ఏమ్మా భోజనం చేయట్లేదంట? ఆరోగ్యం పాడైపోద్ది కదా, భోజనం తిను.
ముందు అసలు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి.
టైం వచ్చినప్పుడు ముందు నీకే చెప్తా.
ఉంటానమ్మా.
కొండా, దీన్ని ఇక్కడ ఉంచడం అంత మంచిది కాదు.
అన్నా
దుర్గాదాస్ వచ్చేలోపు దుబాయ్లో ఉన్న సలీం దగ్గరికి పంపించే ఏర్పాట్లు చూడు. తర్వాత ఏం చేయాలో నేను చెప్తా.
సరేనా?
ఈలోపు పారిపోకుండా చుట్టూ కంచి వేయించు. ఇక కూడా రావడానికి వీల్లేదు.
మేఘనా
తనకు అప్పుడప్పుడు ఫోన్ వచ్చేది. ఎవరు అని అడిగితే మా బాబాయ్ అని చెప్పేది. అంతకు మించి మాకు ఏం తెలీదు.
హలో, సరేనా, వస్తున్నా.
మీ అందరికి నా పర్ఫార్మెన్స్ కానీ నచ్చినట్లయితే nine eight four five six seven eight nine four five కి ఎస్ఎంఎస్ చేయండి.
హలో
హలో.
బాబాయ్, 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 బాబాయ్ లే బాబాయ్, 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 బాబాయ్ లే బాబాయ్.
అన్నా, ఆ భీమవరం రైల్వే స్టేషన్లో ఈడే అన్న అడ్డుపడ్డది.
దాన్ని తీసుకెళ్తావా?
దాన్ని దీన్ని అనకు, నాకు ఎర్రెక్కిపోద్ది.
నువ్వు ఎక్కడికి వచ్చావు తెలుసా? శంకర్, లిక్కర్ శంకర్ ఇంటికి వచ్చావు, చచ్చిపోతావు.
ఏ నువ్వు లిక్కర్ శంకర్ అయితే సారా తాగు సమ్మగా ఉంటది, బీర్ తాగు బలంగా ఉంటది, విస్కీ తాగు వేడి చేస్తది, కానీ కల్తీ తాగుతే కక్కుకొని కక్కుకొని చచ్చిపోతావు. అలాంటి కల్తీ గాని నేను.
చంపేయండి వాడిని,
అన్నా, నీ పురుగులు ఆడికి తెచ్చినా ఇడు?
పట్టుకోండి వాడిని.
బాబాయ్, ఆ శంకర్ ఎవరు? అసలు ఏం జరుగుతుంది?
తర్వాత చెప్తానమ్మా, పద.
లేదు, నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టు.
చెప్తాను తల్లి, చెప్తాను. మీ నాన్న పేరు దుర్గా దాస్, హైదరాబాద్ సిటీలో పెద్ద లిక్కర్ కింగ్. మీ నాన్న దగ్గర నేను శంకర్ పనిచేసేవాళ్ళం. వ్యాపార లావాదేవీలన్నీ ఆ శంకరే చూసుకునేవాడు. ప్రొహిబిషన్లో కూడా మీ నాన్న వ్యాపారానికి ఎదురుండేది కాదు. కాదని ఎదురు తిరిగితే
అన్నా, సరుకు గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీడే.
అన్నా పొరపాటు అయిపోయిందన్నా.
అలవాట్లో పొరపాటైతే క్షమిస్తా, పొరపాటే అలవాటైతే చంపేస్తా.
అన్నా పారిపోతున్నాడు, ఏ పట్టుకోండిరా.
పెళ్ళైన చాలా కాలానికి పుట్టిన నువ్వంటే మీ నాన్నకు ప్రాణం అమ్మా. నీతో ఉన్నంతసేపు మీ నాన్న ఈ ప్రపంచాన్నే మర్చిపోయేవాడు.
Shankar, next month local elections ఉన్నాయి కదా, సరు కాస్త ఎక్కువ తయారు చేసి స్టాక్ మన ధూల్పేట్ గోడౌన్లో పెట్టించు.
సరే అన్నా.
అన్వర్ పిల్లలకు ఆకలిస్తుంది అనుకుంటా, డబ్బులిచ్చి పంపించు.
అన్నా, పిల్లలు ఏంటమ్మా ఆకలేస్తుందా? ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఏమన్నా కొనుక్కొని తినండి.
మాకొద్దండి, మాకొద్దండి,
తీసుకోండమ్మా. ఇదిగో అన్నొచ్చాడు, మీకేం కావాలో చెప్పండి.
చెప్పమ్మా, ఏం కావాలి?
మా నాన్న కావాలి.
అన్వర్, వీళ్ళ నాన్న
అన్నా
మా నాన్న చనిపోయాడుగా.
ఎక్కడున్నా ఎలా?
మా నాన్న కల్తీ మందు తాగి చనిపోయాడు.
మా నాన్న తాగుడు భరించలేక మా అమ్మ చనిపోయింది అంకుల్. తాగి తాగి మా నాన్న చనిపోయాడు. ఇప్పుడు మేము దిక్కులేని వాళ్ళం అయిపోయాం అంకుల్. మా నాన్న అంటే మాకు చాలా ఇష్టం అంకుల్. మా నాన్న మాకు కావాలి అంకుల్. మా నాన్న లేకుండా మేము బ్రతకలేము అంకుల్.
తినమ్మా, ఇది కొంచెం తినాలి, నా బంగారం కదా.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు, నాన్న కావాలి.
ఈ ఒక్క ముద్ద, ఇదిగిదిగో ఇది చూడు ఎంత బాగుందో. ఈ ఒక్క ముద్ద తిన్నానా? ఇదిగో నువ్వు ఇలాగే తినలేదనుకో నాకు కోపం వస్తుంది.
నాకు వద్దు, నాన్న కావాలి.
అదిగో మీ నాన్న వచ్చేసారు. అమ్మయ్యా వచ్చారా? మీరు కొంచెం సేపు కనపడిపోయేసరికి మీ కూతురు భోంచేయనని ఒకటే గొడవ. పొద్దున్నుంచి నాన్న నాన్న అని నా ప్రాణం తీసేస్తోంది.
మా నాన్న లేకుండా మేము బ్రతకలేము అంకుల్.
ఏంటండి ఎందుకలా ఉన్నారు?
ఒక్క క్షణం నేను కనపడకపోతేనే నా కూతురు ఏడుస్తోంది. కానీ లిక్కర్ వల్ల ఆరోగ్యాలు పాడు చేసుకుని చనిపోతున్న వారి కుటుంబాలు జీవితాంతం ఏడుస్తున్నాయి. ఈ వ్యాపారం వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈ వ్యాపారం మానేద్దాం లక్ష్మి.